హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మాయి లోకం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి Maggie తో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయి పెట్టుకుని దాంట్లో ఒక లీటర్ అయితే నీళ్ళు తీసుకున్నామండి. దాంట్లో ఇది ఒక స్లైస్ Maggie అనమాట. చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్తో అది ఒక ప్యాకెట్ అండి ఇది. దాన్ని చిన్న చిన్న పీసుల్లాగా విరగొట్టుకుని వేసుకుందాము. ఇది మనకి ఉడకాలండి, ఎక్కువగా మెత్తపడకూడదు అనమాట. కొంచెం పలుకుగా ఉండగానే మనం దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. జల్లెడ పెట్టుకుని దాంట్లో వడేసేసుకుందామండి. ఇలా వడవేసుకున్న తర్వాత దీన్ని చల్లటి నీళ్ళు పెట్టి మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాము. ఎక్కువ మెత్తపడకుండా ఉంటుందండి, ఇలానే ఉంటుందన్నమాట వాష్ చేసుకున్నామంటే. లేదంటే ఆ వేడికి ఎక్కువగా మనకి ఓవర్ కుక్ అయిపోయినట్టుగా మెత్తగా అయిపోతుంది. ఇలా కడిగేసుకున్న తర్వాత దీన్ని అలానే నీళ్ళన్నీ వంపేసేసుకుని జల్లెల్లోనే పక్కన పెట్టుకుందామండి. ఇంకేదైనా నీరు అది ఉన్నా కానీ మొత్తం పోతుందనమాట. ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయి పెట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాము, వాటిని కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కొంచెం మగ్గితేనే సరిపోతుందండి. ఇలా మనకి ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న పొటాటోనమాట, బంగాళదుంపని చూడండి ఇలా తురిమి పెట్టుకుందాం అనమాట. కొంచెం పొడవు పొడవుగా వచ్చే విధంగా. చీజ్ గ్రేటర్తో తురుముకోవద్దండి, మరీ ఫైన్గా వస్తుందన్నమాట. మనకి మామూలు గ్రేటర్ ఉంటుంది కదా తురుముకునేది, దాంతో తురుముకున్నామంటే ఇలా మనకి పొడవుగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. ఇలా ఉంటేనే బాగుంటుంది దీనికి. ఇది కూడా వేసేసుకుని కొంచెం మనకి మగ్గాలండి బంగాళదుంప అనేది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుని తొందరగా మగ్గుతుంది. ఉప్పు వేసుకున్నాక మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనకి బంగాళదుంప అయితే మగ్గిందనమాట. ఒక అర టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం అనేది అర టీ స్పూన్ సరిపోతుందండి. కారం తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి మీరు.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను Maggie చికెన్ ఫ్లేవర్ మసాలా ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ అయితే యాడ్ చేశానండి. మీరు చికెన్ తినము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నార్మల్ Maggie మసాలా ప్యాకెట్ వస్తుంది కదా, దాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. రెండు టేస్ట్ ఏదైనా బాగుంటుందండి. ఈ మసాలా వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందాము. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చి మనం పక్కన పెట్టుకున్నాం కదా వండేసేసి ఆ Maggie ని కలిపేసుకుందాము. చూసారు కదా, మనకి ముద్ద అవ్వకుండా అలానే ఉందనమాట. పొడి పొడిగా మనం వాష్ చేసుకున్నాం కాబట్టి అది ఇంకా ఎక్కువగా మెత్తపడకుండా అలానే ఉంటుందండి. ఇప్పుడు ఈ మసాలా అంతా Maggie కి పట్టే విధంగా మంచిగా కలిపేసుకుందాము. ఇంకా లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా చల్లారిపోవాలండి ఇది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఒక ముప్పావు కప్పు శనగపిండి వేసుకుందామండి. పావు కప్పు వచ్చి బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి వేసుకోవటం వల్ల మంచి కరకరలాడుతూ వస్తుందనమాట. రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ వచ్చి వాము వేసుకుందామండి. కొంచెం ఇంగువ, ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే డైజెషన్కి కూడా చాలా మంచిది. ఒక అర టీ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని కలిపేసుకుందాము మొత్తం. విస్కర్ పెట్టి కలుపుకున్నామంటే మనకి ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా ఈవెన్గా కలుస్తుందండి పిండి. తగినన్ని నీళ్లు పోసుకుంటా పిండి వచ్చేసి మనం బజ్జీలు వేసుకుంటాం కదా బోండాలు, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. కొంచెం మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కగానే ఉండాలి పిండి. అందుకని నీళ్ళు ఒకసారి పోసుకోకుండా చెక్ చేసుకుంటా కలుపుకుంటా పోసుకుందామండి. కొంచెం ఫాస్ట్ బీట్ చేసినట్టు కలుపుకున్నామంటే చూడండి ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట పిండికి. మూత పెట్టి రెండు నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోగా Maggie అయితే ఆరిపోయిందండి, చక్కగా చల్లగా అయిపోయింది. ఒకసారి మంచిగా కలిపేసుకుని దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందామండి. మీకు కావలసిన సైజులో చేసుకోండి. నేనైతే ఇలా మీడియం సైజులో ఉన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసాను అనమాట. అన్నిటినీ ప్లేట్లో పెట్టేసుకుందామండి ఇలా రెడీ చేసేసుకుని.
సాయంత్రం టైంలో ఇలా Maggie తో చేసి చూడండి, ఎన్ని తిన్నారో కూడా తెలియదు అనమాట. తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. అయితే వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిపోయిన వాటిని పక్కన పెట్టేసేసుకుందాము. అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. పిండి చూద్దామండి రెండు నిమిషాల తర్వాత. ఒకసారి మంచిగా కలిపేసేసుకుని ఒక రెండు చిటికెలంతా వంట సోడా వేసుకుందామండి. వంట సోడా వేసుకోవటం వల్ల మంచి బాగా చక్కగా పొంగుతుందనమాట. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూడండి, మనం రెడీ చేసి పెట్టుకున్న Maggie బాల్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా పిండిలో ముంచేసేసి నూనెలో వేసుకుందామండి. నూనె అయితే వేడెక్కిందనమాట. వేసేసుకుందాం, అంతేనండి. ఇంకా చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి సాయంత్రం టైంలో వేడివేడిగా తినటానికి. చూసారు కదా, అంతేనమాట. ఇంకొకటి కూడా వేసి చూద్దాము. చాలా సింపుల్గా అండి, డైలీ తినే స్నాక్స్కి కొంచెం వెరైటీగా చాలా టేస్టీగా అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. సాయంత్రం టీ టైంకి ఒక మంచి స్నాక్ Recipe అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. Maggie తో చేశారు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. వేడిగా ఉందండి, అందుకని ఇలా కట్ చేశాను అనమాట నేను. టేస్ట్ అయితే అదిరిపోయింది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.